నామాన్ని కానీ మంత్రాన్ని కానీ మానవులు తయారు చెయ్యరు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మానవులు తయారు చేసేవి వాక్యాలు, ఋషులు దర్శించేవి మంత్రాలు. మంత్రం వేరు, వాక్యం వేరు. వాక్యానికి శక్తి ఉంటుంది, ఉండకపోవచ్చు, కానీ మంత్రానికి శక్తి ఉంటుంది. అది ఋషికి వినబడుతుంది, తపశ్శక్తితో వినబడుతుంది. కనుక అమ్మ నామాలన్నీ మంత్రాలు, ఎవరు తయారు చేసినవి కావు. అందుకే ఋషులు ఎవరయ్యా ఋషులు అంటే అమ్మ మంత్రానికి ఋషులు వశిన్యాది వాగ్దేవత ఋషయ అని ఆ ఋషులకు నమస్కారం చేసుకోవాలి. అదేవిధంగా మొత్తం లలితా సహస్రం చదువుతున్న పద్ధతి ఒకటి ఉంది. ఆ పద్ధతిలో ఒక ఛందస్సు అంటారు. ఆ పద్ధతిని ఛందస్సు అంటారు. ఈ ఛందస్సు పేరు అనుష్టుప్ ఛందస్సు. ఇది దేవత ఎవరు అంటే లలితాదేవత. ఏదైనా మంత్రం చెప్పేటప్పుడు ఋషి ఎవరు, ఛందస్సు ఏమిటి, దేవత ఎవరు తెలిసి పారాయణ చేయాలి, లేకపోతే అవి ఫలించవు అని చెప్తారు. అందుకు ఋషికి నమస్కారం చేసుకోవాలి, ఛందస్సుకు నమస్కారం చేసుకోవాలి, దేవతకు నమస్కారం చేసుకోవాలి. ఋషులు ఎవరు? వశిన్యాది వాగ్దేవతలు. ఛందస్సు ఏమిటి? అనుష్టుప్పు. దేవత ఎవరు? లలితా మహాత్రిపుర సుందరి దేవత. వారి ముగ్గురికి నమస్కారం చేసుకుని ఈ నామాలు మనం చెప్పుకోవడం మొదలు పెడుతున్నాం. ఇందులో నామాలు ఎన్నున్నాయి ఇందులో అంటే వెయ్యి వెయ్యి నామాలు ఇందులో చెప్పబడుతున్నాయి. సహస్రనామాలు, వెయ్యి నామాలు. వెయ్యి అంటే మన లోకంలో మాట అంటాం, నువ్వు వంద చెప్పు వెయ్యి చెప్పు, నేను ఈ మాట విన్ను అంటుంటారు. వంద చెప్పు వెయ్యి చెప్పు అంటే అర్థం ఏంటండి? వంద వెయ్యి లెక్కపెట్టి చెప్పడమా? నువ్వు ఎంత చెప్పినా అని అర్థం అనమాట ఇక్కడ. కనుక వంద వెయ్యి అంటే అర్థం అనంతం, ఇన్ఫినిటీ అని అర్థంలో వాడతారు. ఈ మాట భీష్మ పితామహుడే మహాభారతంలో చెప్తాడు, విశ్వం శతం సహస్రం సర్వం అక్షయవాచకం అని. కనుక సహస్రం అంటే అనంతం, అమ్మవారు అనంతం. ఆవిడికి లెక్క పెట్టగలమంటే ఎవరైనా? అనంతమైన మహిమ, అనంతమైన శక్తి, అనంతమైన స్వరూపం. కానీ ఆవిడ అనంతమే కానీ మనకి అనంతం కాదు కదా. ఇలాగే నేను రెండు గంటలు చెప్తే మీరు వాచి చూసి ఆపాల్సిందే. కనుక అంతం మనకుంది, అమ్మవారికి లేదు. కానీ అనంతమైన అమ్మవారిని అనంతంగా కీర్తించే శక్తి మనకు లేదు. కానీ అనంతమైనదాన్ని అనంతంగానే కీర్తించాలి కదా, మన వల్ల అవుతుందా? అవదు కదా. అందుకు పెద్దలు ఏం చెప్పారంటే అనంతాన్ని సూచించే శబ్దాలు వెయ్యి, నూరు ఇవి అనంతాన్ని సూచిస్తాయి. అందుకే నువ్వు అనంతం చేయకపోయినా వెయ్యి నామాలు చేస్తే అనంతం చేసిన ఫలితం నీకు వస్తుందని చెప్పి వెయ్యి నామాలు పెట్టారండి. ఇందులో వెయ్యి నామాలకి అర్థాలు తీస్తూ ఉంటే అమ్మవారి జ్ఞానమంతా మనకు వస్తుంది. ఇక్కడ అనేక మంది యువత కూడా నాకు కనబడుతున్నారు. జ్ఞానం అనేది ఒక కాంపాక్ట్ ఫారంలో, అంటే అంత ఉన్న జ్ఞానాన్ని ఒక సూక్ష్మ రూపంలో ఇవ్వాలి అంటే అది నామం. ఒక్కొక్క నామానికి అర్థం మీరు తెలుసుకుంటూ ఉంటే అమ్మవారి గురించి జ్ఞానం బయటకు వస్తూ ఉంటుంది ఇక్కడ.
ఊరికనే చదివేము పుణ్యం వచ్చింది అనుకోకుండా అర్థం తెలుసుకు చేస్తే శక్తి ఎక్కువ వస్తుందండి. అందులో నామానికి రెండు ఉంటాయి, ఒకటి శబ్దశక్తి, రెండవది అర్థశక్తి. శబ్దశక్తి అన్నప్పుడు మీరు ప్రొనౌన్స్ చేసినప్పుడు, ఉచ్చారణ చేసినప్పుడు అందులో ఒక నాదం ఉంటుంది. ఆ నాదంలో గొప్ప శక్తి ఉంటుంది. దీన్ని శబ్దశక్తి అంటారు. ఆ శబ్దశక్తి పలికేవాడిని రక్షిస్తుంది. ఆ పలికే చోట మనం కూర్చుంటే చాలా రక్షింపబడతాం. ఆ శబ్దానికి ఆ శక్తి ఉంటుంది. ఆ మధ్యకాలంలో కెనడా ప్రాంతంలో ఒక సైంటిస్ట్ ఒక పరిశోధన చేశాడు. మనమనే ప్రతి శబ్దము కూడా ఈ సూక్ష్మ వాతావరణంలో మనకు కనబడకుండా ఒక కాంతి రూపం తీసుకుంటుందిట. అది మనకు కనబడదు, కానీ దాన్ని ఫోటో తీయగలిగే ఒక పరికరాన్ని అప్పుడు కనిపెట్టారు. దాని పేరు టోనోస్కోపీ. అంటే ఒక సౌండ్కి ఒక ఫార్మ్ ఉంటుంది, ఒక శబ్దానికి ఒక రూపం ఉంటుంది అని వాళ్ళు పరికరం కనిపెడితే, ఆ పరికరం సహాయంతో అక్కడున్న సైంటిస్టుల్లో ఒక భారతీయ సైంటిస్ట్ ఏం చేశాడంటే ఆ పరికరాన్ని కంప్యూటర్ కలిపి దాని ముందు లలితా సహస్రం చదివాడు. మొత్తం మొత్తం అయిన తర్వాత ఆకారం ఏమొచ్చిందని చూస్తే శ్రీచక్రం నిర్మాణం అయ్యిందండి మొత్తం కూడా. ఇది హిందూ మతంలో ఉన్న స్తోత్రాలకు ఉన్న శక్తి. కనుక హిందువుగా పుట్టడం ఒక గొప్ప అదృష్టం, హిందువుగా జీవించడం మహాభాగ్యమని స్వామి వివేకానంద చెప్పిన మాటలు ఇక్కడ గుర్తు చేసుకోవాలి. ఈ బెంగాల్కు చెందిన వివేకానందే మన దేశం గొప్పతనం, మన హిందూ మతం గొప్పతనం చెప్పినవాడు మహా అమ్మవారు భక్తుడు ఆయన, మర్చిపోవద్దు. మొత్తానికి ఇప్పుడు నేను చెప్పింది శబ్దశక్తి. మరొక ప్రయోగం కూడా ఆయన చేశారండి. ఈ శ్రీచక్రం అంటే రేఖలు, వృత్తాలు, త్రికోణాలు వీటితోనే ఉంటుంది మొత్తం. అంటే ఒక శబ్దం అంటున్నప్పుడు ఆ ఆకృతి వస్తుంది. ఇంతసేపు మీరు ఇక్కడ లలితా సహస్రం చదివేమే, దానివల్ల మనకు తెలియకుండా ఒక మహా శ్రీచక్రం ఇక్కడ నిర్మాణం అయి ఉంది, మనం దాంట్లో కూర్చున్నాం. ఇది తెలుసుకోండి, అంత శక్తి ఉంటుంది వాటికి. మరొక ప్రయోగం చేసేది ఏంటంటే, ఇది రేఖారూపం అంటారు దీనికి. రేఖారూపం అంటే గీతలు, వృత్తాలు, అంటే సర్కిల్స్, ట్రయాంగిల్స్, ఇవి రేఖారూపములు. తర్వాత ఈ రేఖారూపంలోని శ్రీచక్రాన్ని క్రమంగా సంక్షేపం చేసి రూపం తీసుకొస్తే అది చెరకు విల్లు, పువ్వుల బాణాలు, పాశాంకుశాలు పట్టుకుని కూర్చున్న అమ్మవారి రూపం వచ్చిందండి దాని నుంచి. అంటే ఇప్పుడు మీకు మూడు పరిణామాలు చెప్పుకున్నాం. మొదటిది శబ్దం, రెండవది యంత్రం, మూడవది రూపం. ఇప్పుడు అర్థమైంది కదా. శబ్దాన్ని మంత్రం అంటారు, రెండవది యంత్రం అన్నాం, మూడవది విగ్రహం అన్నాం. ఇక్కడ మంత్రం, యంత్రం, విగ్రహం, ఈ మూడింటికి ఒకదానికొకటి అనుబంధం ఉంటుంది. ఇది మన శాస్త్రం.
అందుకే లలితా మంత్రం, లలితా యంత్రం, లలితా రూపం. అలాగే కాళీ మంత్రం, కాళీ యంత్రం, కాళీ రూపం. సరస్వతీ మంత్రం, సరస్వతీ యంత్రం, సరస్వతి రూపం. ఇలా ప్రతి దేవతకి మంత్రం, యంత్రం, విగ్రహం అని మూడు రూపాలు ఉంటాయి. ఇందులో ఒకదానితో ఒకటి అనుబంధం ఉంటాయి. కానీ ఇవాళ మనం ఇక్కడ లలితాదేవిని చూస్తున్నామంటే అందులో శ్రీచక్రం ఉంది, అందులో వెయ్యి నామాల లలితా సహస్రం కూడా ఉన్నది. ఇది తెలుసుకుని మనం నమస్కారం చేసుకోవాలి. అటువంటి అమ్మవారి యొక్క మంత్ర, యంత్ర, విగ్రహ రూపములు వర్ణించినటువంటి గ్రంథం లలితా సహస్రనామాలు. ప్రతి సహస్రనామం గొప్పదే. ప్రతి దేవతకి సహస్రనామం ఉంటుందండి. వెంకటేశ్వర సహస్రం ఉంది, విష్ణు సహస్రం ఉంది, శివ సహస్రం ఉంది, కాళీ సహస్రం ఉంది, సరస్వతి సహస్రం ఉంది. దేనికదే ప్రతి సహస్రనామం ఏం చెప్తుందంటే ఆ దేవతకు సంబంధించిన జ్ఞానాన్ని వెయ్యి నామాలతో మనకిస్తుంది. అదేగాని దేవతకు సంబంధించిన జ్ఞానం పుస్తకాలుగా రాస్తే వెయ్యి పుస్తకాలు అవుతాయి. వెయ్యి పుస్తకాలు గుర్తుపెట్టుకోగలమా మనం? కానీ వెయ్యి పుస్తకాల్లో ఉన్న సారాన్ని ఒక్కొక్క నామంలో కలిపి వెయ్యి నామాల్లో ఇచ్చేస్తే కొద్ది పేజీల పుస్తకంలో మొత్తం వెయ్యి శాస్త్రాల పుస్తకం జ్ఞానం ఉంటుందండి. అంత గొప్పది నామం అనేది. అంటే ఒక్క నామంలో ఎంత జ్ఞానం ఉంటుందో, మీకు ఓపిక నాకు తీరిక ఉంటే ఒక్కొక్క నామంలో ఎంత జ్ఞానం ఉందో చెప్తూ ఉంటే కొన్ని రోజులు పడుతుంది ఇక్కడ. అంత ఉన్నది. అంత ఉందని తెలిసిన గౌరవంతా నమస్కరించి చదువుకుంటే చాలు. మనకి ఇకపై లలితా సహస్రం పట్టుకున్నప్పుడు ఆ భక్తిభావం కలగాలి. శబ్దం సరిగ్గా ఉచ్చరించాలి. ఎందుకంటే మీరు ఉచ్చరించే శబ్దమే రూపం తీసుకుంటుంది కనుక అర్థం తెలుసుకోవడం తర్వాత విషయం. ఉచ్చారణ లోపం లేకుండా లలితా సహస్రనామం చదవాలి. అందుకే ఇవాళ మీరు చదువుతూ ఉంటే నేను కలగజేసుకుని చదవడానికి కారణం ఏంటంటే తప్పులు లేకుండా చదవాలన్న ఉద్దేశంతో నేను చదవడం జరిగింది. ఎందుకంటే లలితా సహస్రం చదవాలంటే భాషా జ్ఞానం ఉండాలి, అది సంస్కృత జ్ఞానం. మన సంస్కృత భాషా జ్ఞానం లేకపోయినప్పటికీ కూడా తప్పులు లేకుండా చదవడం అనేది కొందరు పెద్దల దగ్గర నేర్చుకుని చేయాలి. ఒకేలా చదివేస్తూ ఉంటే కొన్ని తప్పులు ఏర్పడితే అందులో అర్థంలో ఎంత ప్రమాదం ఉంటుందో మీకు చెప్తాను. ఉదాహరణ, హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవ నౌషధి చదివారు కదా, ఇది ఒకటే నామం. కానీ మనం మొదటి నుంచి కొన్ని నామాలు విడదీయడం అలవాటైపోయి ప్రతిదాన్ని విడదీసేస్తుంటాం. అది ఎలాగంటే శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉజ్జద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక. ఇప్పటి వరకు ఒక పాదంలో రెండు నామాలు వచ్చాయి.
లలితా సహస్రనామంలో ఒక పాదంలో రెండు నామాలు ఉండొచ్చు, ఒక పాదంలో ఒకే నామం ఉండొచ్చు, ఒకే పాదంలో నాలుగైదు నామాలు ఉండొచ్చు. మనం చదివేటప్పుడు అర్థవంతంగా విభాగం చేసుకోవాలి. లేకపోతే దోషం ఎలా వస్తుందంటే, రామునితో కపివరుండు ఇట్లనియే. ఎప్పుడు నువ్వు విన్నారు ఈ మాట? అంటే అర్థం ఏంటి? రామునితో కపివరుడు అంటే హనుమంతుడు ఇలా అన్నట్ట. అది చదవనిస్తే రాముని తోక పివరుండు ఇట్లనియే అని చదివెట్టేవాడైనా. ఎవడైనా అలా మీ దగ్గర చదివితే మీకు ఏమనిపిస్తుందండి? ఒక తెలుగు మాట ఇచ్చే కూడా ముక్కలు చేస్తే రాముని తోక పివరుండిట్లని అంటే చాచిపెట్టి కొట్టాలనిపిస్తుంది, అవునా లేదా? లేదా తప్పురా నాయనా అని చెప్పాలనైనా అనిపిస్తుంది మన సాత్వికులమైతే, అవునా లేదా? అలాగే వీటికి కూడా మనకు భాష తెలియదు కదా అని ఇష్టానుసారం విరచేయకూడదు. ఇక్కడ వరకు రెండు విడదీశారు కదా. కానీ నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల, నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల అని చదవకూడదు. అందుకే మీకు ఇచ్చిన పుస్తకాల్లో ఏమి రాశారో అదే చదివే ప్రయత్నం చేయాలి. అక్కడ నిజారుణ ప్రభాపూర అని రాసింది కానీ పూరా అని దీర్ఘం లేదు. దీర్ఘం లేని దీర్ఘం ఎందుకు పెడతాం? పెట్టకూడదనమాట. నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల ఒకటే నామం. అలా వస్తూ ఉంటే హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవ నౌషధి ఈ నామం చదవాలి. అందుకని హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవ నౌషధి అని చెప్తే తప్పు అర్థం వస్తుంది. అసలు దీనికి అర్థం ఏంటో చూద్దాం. హరనేత్ర అగ్ని దగ్ధ కామ అంటే శివుడి కంటి మంటల్లో కాలిపోయిన మన్మధుణ్ణి తిరిగి బతికించిన తల్లి అని వాక్యం యొక్క అర్థం. అలా కాకుండా హరనేత్రాగ్ని సందగ్ధ అని దీర్ఘం పెడితే శివుడి కంటి మంటల్లో కాలిపోయిన దానా అని అమ్మవారు నన్న పాపం వస్తుందని ఇది తెలుసుకోవాలి. తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక, ఇది నామం. మీరు పుస్తకం చూడండి అలాగే ఉంటుంది. కానీ మీకు అలవాటైపోయి ట్యూన్ ఒకటి అలవాటైపోయి తాపత్రయాగ్ని సంతప్త అంటే ఏమవుతుంది? సమాహ్లాదన చంద్రిక తప్పు అర్థం వస్తుంది. అసలు అర్థం చూద్దాం. ప్రతివాడికి మూడు తాపాలు ఉంటాయట. అంటే మీకు లలితా సహస్రం అప్పుడు అర్థం చెప్పడం మొదలైపోయింది కదా. ప్రతివాడికి మూడు తాపాలు ఉంటాయి, ఒప్పుకుంటారా లేదా? ఇదే మాట ఒక ఆవిడుతుంది అంటే మూడేమిటండి ముప్పై ఉన్నాయంట. అన్ని తాపాలు మూడే. ఆది భౌతిక తాపం, ఆది దైవిక తాపం, ఆధ్యాత్మిక తాపం. మూడు రకాల తాపాలు ప్రతివాడికి ఉంటాయి. ఆధ్యాత్మిక తాపం అంటే అర్థం ఏంటంటే మన శరీరానికి మనస్సుకు కలిగే బాధని ఆధ్యాత్మిక తాపం అంటారు. ఆది భౌతిక తాపం అంటే బయట వాళ్ళ వల్ల, అది మనుషులు కావచ్చు, జంతువులు కావచ్చు, ఇంక దేని వల్లనైనా కలిగితే ఆ బాధని ఆది భౌతిక తాపం అంటారు. ఆది దైవిక తాపం అంటే అర్థం ఏంటంటే ప్రకృతి వైపరీత్యాల వల్ల కలిగే బాధల్ని ఆది దైవిక తాపము అని అంటారు ఇక్కడ. అంటే ఉప్పెనలు, తుఫానులు, అగ్నిపర్వతాలు బ్రద్దలవడం, భూకంపాలు, ఇలాంటివన్నిటిని ఏమంటారు? ఆది దైవికం. అంటే మన చేతులు లేవు అనమాట. ఆది ఆది దైవికం. ఈ మూడు రకాల తాపాలు ప్రతివాడికి ఉంటూ ఉంటాయండి. ఏ తాపం లేకపోతే అదొక తాపం ప్రతివాడికి బోరు కొడుతూ ఉంటుంది. కానీ ఈ మూడు తాపాలు లేని వాళ్ళు లేరు, అందరికీ ఉంటాయి. సృష్టిలో ప్రతి జీవికి ఉంటాయి, మానవుడికి మాత్రమే కాదు అందరికీ ఉంటాయి. ఈ మూడు తాపాలు పోతే మోక్షం.
అంత తేలిగ్గా పోవు అవి. అని మూడు తాపాలు పోవాలనే శాంతి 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 అని మూడు మార్లు ఎందుకంటారంటే మూడు తాపాలు పోవాలని ఉద్దేశంతో అంటారు. అది సాధన చేసి ధర్మంతో భక్తితో ఉంటే అమ్మవారి దయతో పోతాయట. అందుకే తాపత్రయాలను అగ్నితో తపించిపోతూ ఉన్న వాళ్ళని అమ్మవారు ఒక వెన్నెలలాగా చల్లగా ఆ తాపాలు పోగొడుతుంది అని అర్థంతో చెప్పారు. తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక. తాపత్రయాలతో తగలబడిపోతున్న వారిని చల్లబరిచే వెన్నెల వంటిది అమ్మవారు. ఎంత చక్కటి భావం అండి. అభ్యాసం లేనిది ఏ ఏదీ లేదు. కనుక ధ్యానం, జ్ఞానం, భక్తి వీటిని అభ్యాసం చేస్తూ నామపారాయణం చేస్తూ, పారాయణం అంటే అర్ధస్పృహతో చదువుకొనుట, అది పారాయణం. అది చదివేటప్పుడు మనస్సుకు అమ్మవారు స్ఫురించాలండి. అందుకే అర్థం చెప్పుకోవడం, ఈ నామం అంటే ఇది అర్థమా అనిపించాలి. మీరు రేపు లలితా సహస్రం చదివితే భండాసురుడితో అమ్మవారు చేసిన యుద్ధమంతా కనిపిస్తుంది ఆ నామాల్లో, అవునా లేదా? అలా ప్రతి నామంలో అమ్మవారి వైభవం మనకు కనబడుతుంది. అమ్మవారి స్వరూపం చెప్పారు. అమ్మవారి సర్వదేవతలు ఉన్నారు. దుర్గా, మహాకాళి, మహాగ్రాస, మహాశన. కాళీదేవి ఉంది. కాళీ అంటే ఎవరు ఒక్కసారి చెప్పండి. నేను ఇక్కడ దాకా వచ్చాను గురించి కాళీ గురించి చెప్పకపోతే నాకు తృప్తి ఉండదు. కాళీ అంటే భయం అండి అని ఒక ఒక ఆయన అన్నాడు. కాళీ అంటే కాలం అండి, కాలమే కాళీ. ఒక ఆయన నన్ను అన్నారు, ఏమంటే మీకు అన్నీ బాగున్నాయి, ఎందుకంటే మొహం అలా ఏడుపు కొట్టు మొహంగా ఉంటుందండి అని అడిగట. డబ్బు ఉంది, పొజిషన్ ఉంది, ఇంట్లో అందరూ బాగున్నారు, కానీ ఎప్పుడు ఏడుపు కొట్టు మొహమే. కొందరు దౌర్భాగ్యం అండి, ఎన్నున్నా ఏదో ఒక దిగులు, ఏదో ఒక బాధ, ఏదో ఒక వేదన, దీన్నే దౌర్భాగ్యం అంటారు. ఎందుకు అలా ఉన్నారంటే వాడు ఒకటే అన్నాడు, టైం బాగోలేదండి అన్నాడు. దీన్ని బట్టి బాగుండాల్సిందేంటి? టైం బాగుండాలి అన్నిటికంటే. ఈ టైం ఎలా ఉంటుందండి ఎప్పుడైనా ఊహించారా? త్రీ డైమెన్షన్స్ అని ఎప్పుడే వినుంటారు మీరు, మీరు చదువుకున్నారు కదా. త్రీ డైమెన్షన్ అంటే మనం చూస్తే ప్రతి ఆబ్జెక్ట్ త్రీ డైమెన్షన్తో ఉంటుంది. పొడవు, వెడల్పు, ఎత్తు లేదా లోతు, త్రీ డైమెన్షన్. కనబడని మరొక డైమెన్షన్ ఉందన్నాడు ఐన్స్టైన్, ఫోర్త్ డైమెన్షన్ టైం. అంతే కదా, ఇవన్నీ టైం. ప్రతిదీ ఏ టైంలో ఉన్నాయనేది కూడా చెప్పాలి, కానీ టైం కనబడదు. సృష్టిలో అన్ని కాలానికి లొంగి ఉంటాయి, కాలం దేనికి లొంగదు. కనుక ఇప్పుడు నేను కూర్చున్నా ఎప్పుడో కూడా ఆపాల్సిందే, అవునా లేదా? ముందు కూర్చున్నప్పుడు మీరు ఎంతసేపు చెప్పినా పర్వాలేదు అంటారు, అలా చెప్తూ ఉంటే ఎప్పుడైపోతుందండి అని తీర్థం. కనుక ఏదైనా ఎప్పుడు కూడా ముగించాలా లేదా చెప్పండి. ఇక్కడ అందరికీ ఒక ముగింపు ఉంటుంది, అందరికీ ఒక ప్రారంభం ఉంటుంది. ప్రతి పనికి అలాగే ఉంటుంది. మీకు నాకే కాదు, దేవతలకి ఉంటుంది, బ్రహ్మదేవుడికి ఉంటుంది. మనకంటే వాళ్ళ టైం ఎక్కువ, కానీ వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు కొన్ని కల్పాలు ఉంటారు, మనం కొన్ని సంవత్సరాలు ఉంటాం. కొన్ని పురుగులు నిమిషాలు ఉంటాయి, ఇంకా కొన్ని పురుగులు సెకండ్లు ఉంటాయి. వాళ్ళ దృష్టిలో మనం ఎక్కువ, మన దృష్టిలో దేవతలు ఎక్కువ. వీళ్ళందరూ అమ్మ ఒక్క కనురెప్పపాటు కాలంలో వెళ్ళిపోతారండి వీళ్ళందరూ. కానీ వీళ్ళందరినీ కంట్రోల్ చేస్తున్నది కాలం.
కాలం భగవత్ శక్తి. కాలాన్ని కూడా భగవత్ శక్తిగా ఉపాసించే మతం పేరు హిందూ మతం. కానీ కాలాన్ని శక్తి అంటే అమ్మని పేరు పెడితే కాళి అయ్యింది. ఆవిడ్నే మహాకాళి అన్నారు ఇక్కడ. ఇప్పుడు చెప్పండి, కాలం మనందరూ ఉపాసించాలా లేదా? ఎందుకంటే మన కాలం కలిసి రావాలి అన్నిటికి మించి. కానీ కాలాన్ని ఉపాసించాలి. కాలంలోనే మంచి జరుగుతుంది, కాలంలోనే అన్నీ జరుగుతాయి. కనుక పంట విత్తనం వేస్తే కాలంలోనే ఫలం రావాలి, కాలంలోనే అన్నీ కావాలి. కనుక కాలమే అమ్మవారి యొక్క స్వరూపం. కాలానికి బద్ధులే సూర్య సూర్యచంద్రాదులు కూడా దానికి అనుగుణంగానే తిరుగుతూ ఉంటారు. కనుక ఇంత కాలంలో ఉంది. ఈ కాలం ఎంత ఉంటుంది? అన్ని కాలంలోనే లీనమైపోతాయి, మళ్ళీ అన్ని కాలంలోంచే లయమవుతాయి. కనుక కాలం ఎంతండి? నేను కొంచెం అడుగుతున్నాను, ఎక్కువ కాలం తీసుకోగానే. కాలం అంటే మీరు ఒకటే చెప్తారు, ఇన్ఫినైట్, అనంతం. అమ్మవారు ఎలా ఉంటారు? కాళీ ఏ రంగుతో ఉంటారండి? నీలంగా ఉంటారట. నీలం అంటే నలుపు కదా. మీరు ఎప్పుడైనా ఆకాశం చూశారా? ఇలా అడిగితే తప్పు కాదండి, మరీను ఆకాశం చూశారంటారు, ఇది వేదం చదివారా అన్నట్టు. ఆకాశం ఏ రంగులో ఉంటుంది? అమ్మ మీరు ఇంతమంది ఉన్నారు కదా, ఆకాశం నీలంగా ఉంటుందా? అలా కనబడుతుంది. సైన్స్ చెప్తుంది ఆకాశం నీలంగా ఉండదు కానీ కనబడుతుంది. అలాగే పసిఫిక్ సముద్రం చూడండి, నీలంగా కనబడుతుంది, కానీ నీలం కాదు, నీళ్ళు మామూలుగానే ఉంటాయి. దీని అర్థం ఏంటంటే ఎక్కడ డెప్త్ ఎక్కువ ఉంటుందో, ఎక్కడ స్కోప్ ఎక్కువ ఉంటుందో దీన్ని నీలంగా కనబడుతుంది. అంటే ఇన్ఫినిటీ రంగు నీలం, అది తెలుసుకోవాల్సింది. కనుక అనంత కాలస్వరూపిణి కనుక నీలంగా ఉంది. ఆ కాళీ ఒక చేత్తో మీరు చూడండి, ఒక తలకాయ పట్టుకుంటుంది ఎడం చేత్తో, ఖడ్గము తలకాయ పట్టుకుంటుంది, కుడి చేత్తో అభయహస్తం వరదహస్తం పట్టుకుంటుంది. ఎప్పుడైనా చూసారు ఇది మీరు? మీ ఊళ్ళో కనబడుతూ ఉంటుంది అడుగడుగునా. అదేమిటి అని అడిగితే మా రామకృష్ణ పరమహంస ఏం చెప్పారో నేను చెప్తాను. అమ్మవారు ఎడం చేత్తో అసురుణ్ణి సంహరిస్తారు, కుడి చేత్తో ప్రపంచానికి అభయమిస్తారు. అది అమ్మవారి యొక్క స్వరూపమయ్యా అని చెప్పాడు ఇక్కడ. కానీ కాలం దుర్మార్గులను శిక్షిస్తుంది, సన్మార్గం రక్షిస్తుంది. ఇవి ఎటు అటు రెండు చేతులు అయిపోయాయి. నోరు తెరిచింది అమ్మవారు. నోరు తెరవడంటే ఏంటో అర్థం తెలుసా? అన్నీ లోపలికి మింగేస్తుందని అర్థం. కాలం మింగేస్తూనే ఉంది. నిన్నను మింగింది, మొన్నను మింగింది, నేటిని మింగుతుంది, రేపు మింగేస్తుంది. కనుక నోరు తెరిచిన కాలం. పైగా అమ్మవారి మెడలో పుర్రెల దండ ఉంటుంది. ఏంటో తెలుసా అది? ఒకరు అన్నారు, అబ్బా పుర్రెంటే నాకు భయం అండి అని. ఆ మాట మీరు పుర్రెతోనే చెప్తున్నారండి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పుర్రె లేనిది ఎవరికి. మరొకటి మీరు చూసారో లేదో, అమ్మవారి చే నడుముకి తెగిన చేతులు కట్టుకుంటుంది. దీని అర్థం ఏంటో తెలుసా? పుర్రెలు అంటే ఆలోచనలు, చేతులు అంటే ఆచరణ. ఈ రెండే అహంకారానికి కారణం. ఏం ఆలోచించానండి, మన ఐడియా, what an idea అంటాం, ఇది తలకాయ. ఏం చేశానండి, చెయ్యి. కానీ ఆ కాలం దగ్గరికి వచ్చేటప్పటికి ఈ చేతలు, ఈ ఆలోచనలు అన్నీ లీనం కావలసిందే అని ఆలోచనల్ని తలకాయగాను చేతల్ని చేతులు దండగాను చేసి ధరించింది అమ్మవారి. ఇది కాలస్వరూపినండి. ఇప్పుడు చెప్పండి, కాళీదేవి ఎలా ఉంది?
ఇలాంటి కాళీమాత, అది మహాకాళి, మహాగ్రాస, మహాసన. ప్రళయకాలంలో మొత్తం మింగేస్తుంది ఆ కడుపులోకి, మళ్ళీ సృష్టికాలంలో బయటకు తీస్తుంది. అందరికీ జ్ఞానం ఇస్తుంది సరస్వతి, అందరికీ సంపదలిస్తుంది లక్ష్మీదేవి, ధర్మాన్ని రక్షిస్తుంది, అధర్మాన్ని శిక్షిస్తుంది దుర్గాదేవి. ఇన్ని రూపాలతో ఉన్న శక్తి ఒకటే కదా. అందుకే లలిత అంటే ఏమని చెప్పుకున్నాం? లాలిత్యం, అన్నిటినీ మించిన సౌందర్యం. మరొక అర్థం చెప్తున్నారు, లాలనాత్ లలితాభిధ. లలిత అంటే లాలించేది అని అర్థం. లాలించేది లలిత. లాలించడం అంటే ఏమిటండి? ఈ ఒక్కరు చెప్పినా సంతోషిస్తాను, ఉయ్యాల్లో పెట్టుకోవడం కదా. లాలించుట అంటే అర్థం రక్షించుట, ఆనందింపజేయుట. ఇప్పుడు చెప్పండి, ప్రపంచాన్నంతటిని లాలించేది ఎవరు? ఇప్పుడు ఇంత ఇంత విన్నాక మీరే చెప్పాలి, జగత్తుని లాలించేది ఎవరు? ఆవిడ లలిత. కనుక లలిత అంటే జగత్తుని లాలించే తల్లి. ఇప్పుడు ఎన్ని అర్థాలు ఉన్నాయో చూసారా? అదండి లలితా సహస్రనామాల్లో ఉన్నటువంటి అద్భుతం అంతా కూడా. ఎన్ని తెలిసినా ఒక్కటంటే చాలు, అమ్మా అని పిలిస్తే చాలు అమ్మ అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే అమ్మా అంటేనే నాకు కారణం, నాకు పోషకము, నాకు రక్షకం అని. చిన్నపిల్లాడికి అమ్మకి సంబంధించి జ్ఞానం ఉండక్కర్లే, అమ్మ అని ఏడవగలిగితే చాలు అమ్మ చూసుకుంటుంది. అవునా లేదా చూడండి. ఒక కలెక్టర్ కొడుకున్నాడు అనుకోండి, చిన్నపిల్లవాడు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాడు. వెంటనే కలెక్టర్ ఆఫీసులో బంట్రో దాపాడు, కలెక్టర్ని కలవడానికి వీల్లేదని. వాడు మా అమ్మ అన్నాడు. అవునా బాబు, లోపలికి వెళ్ళి అన్నాడు. ఆ పిల్లాడి కలెక్టర్ అంటే ఏమిటో తెలియదు, కలెక్టర్ నాలెడ్జ్ తెలియకపోవచ్చు, ఒక్కటి తెలిస్తే చాలు మా అమ్మని. అందుకే ఇంత జగత్తుని ప నడిపే ఆ తల్లి ఎవరు అంటే మా అమ్మ అనుకుంటే చాలండి, అమ్మ తప్పకుండా రక్షిస్తుంది అని మా పోతన గారు అంటారు. ఆవిడెవరంటే అమ్మలగన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ కడుపారడి పుచ్చడి అమ్మ, తన్ను లోనమ్మిన వెల్పుటమ్మల మనమ్ముల నుండెడి అమ్మ, దుర్గా మాయమ్మ, కృపాబ్ధి ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అని చెప్పాడు ఇక్కడ. అమ్మా అని పిలిస్తే చాలండి. అదే లలితా సహస్రం మొదటి నామం ఏమిటండి? శ్రీమాత. మాత అంటే ఏమిటన్నాం? అమ్మ కదా. మొదటి నామం అమ్మ. చివరికి వెళ్ళండి, శివా శివశక్త్యైక్య రూపిణి శ్రీ లలితాంబిక. ఇది లలిత అనేది ఇంతవరకు చెప్పిన తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎవరో ఆవిడ పేరు లలిత, అది పక్కకి తీసేయండి. అప్పుడు ఏం మిగిలింది? శ్రీ అంబిక. అంబిక అంటే ఏమిటండి చెప్పండి? అంబిక అంటే ఏమిటి? అమ్మ. శ్రీమాత అంటే అమ్మ, అంబిక అంటే అమ్మ. మీరు ఎప్పుడైనా జపమాల చూసారా? తిప్పేటప్పుడు మేరుపూస దగ్గర పట్టుకుని తిరిగి మళ్ళీ మేరుపూసకు వస్తే మాల అవుతుంది. అంటే ఏ మేరుపూస మొదలు ఆ మేరుపూసే చివర. లలితా సహస్రనామం ఒక పూసల దండలాగైతే మొదట చెప్పిన శ్రీమాత అంటే అమ్మ, చివరి చెప్పింది అమ్మ. ఎక్కడ మొదలయ్యిందో అక్కడే పూర్తయింది. అది లలితా సహస్రం యొక్క అందం అండి.
ఆది అంత అమ్మ అయితే మన మధ్యలో ఎవరుండాలి? మధ్యలో కూడా అమ్మ ఉంది. మాతా మలయాచలవాసిని అంబికా అనాది నిధన అక్కడ ఉంది. అంటే అమ్మ పేరు అమ్మ అనడమే చాలా బాగుంది కదా అని అమ్మా నోరారా పిలిస్తే అనుగ్రహించి తనలో ఎన్ని వైభవాలు ఉన్నాయని వెయ్యి నామాలతో చూపించిన అమ్మవారికి నమస్కారం చేసుకుని దాన్ని శ్రద్ధగా మనం జపం చేసుకుంటూ భక్తిగా ధ్యానంతో జ్ఞానంతో ప్రేమతో చేస్తే చాలండి. భక్తి అంటే ప్రేమే, మరొకటి కాదు. ప్రేమతో నమ్మకంతో, ప్రేమ నమ్మకం కలిస్తే భక్తి అవుతుంది. ప్రేమ నమ్మకం. ఎలాగూ ఖాళీగా ఉన్నాను లలితా సహస్రం చదువుతున్నా కానీ నా నమ్మకం లేదండి ఒక ఆవిడ. ఖాళీగా ఉంటే లలితా సహస్రం చదువుతారా? నమ్మకం ఉంటే చదవాలి, ప్రేమ ఉంటే చదవాలి. కేవలం నమ్మకం కూడా సరిపోదండి, ప్రేమ ఉండాలి. ప్రేమ ఉంటే నమ్మకం చాలా బాగుంటుంది తెలుసా. ప్రేమ ఉంటే కోరికలు తీర్చినా తీయ తీర్చకపోయినా మా అమ్మ అనే ప్రేమతో చదువుతారు, తెలిసింది కదా. అలాంటి ప్రేమ, అలాంటి నమ్మకం, ఈ రెండిటితో అమ్మవారిని కొలుచుకుంటే భక్తి. ఆ భక్తి అంటే అమ్మకి ఇష్టం, భక్తి ప్రియ. భక్తికి లొంగిపోతుంది, భక్తి వశ్య, భక్తికే దొరుకుతుంది, భక్తి గమ్య. దీనితో నామపారాయణ ప్రీత. ఇలా అమ్మ అంటే ఏమిటి, అమ్మ చేసినదేమిటి, అమ్మని ఎలా కొలుచుకోవాలి అంతా చెప్పుకున్నాం కదా. లలితా సహస్రం అయితే చెప్పినట్లే. మీరు ఎలాగూ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నారు కనుక ఇంజిన్ పెట్టి గార్డు పెట్టి చూస్తే మొదటి ట్రైన్ అంతా చూసినట్టే. కానీ మొదటి నామం చివరి నామం చెప్పుకున్నాం కనుక అంతా చెప్పేసినట్లే. మధ్యలో కూడా మొత్తానికి లలితా సహస్రనామ సారాన్ని మనం ఇవాళ చెప్పుకుని ధన్యులమయ్యాం. కనుక లలిత అన్నప్పుడు మనకి ఈసారి కలగవలసిన ఆనందం, ఈ సమస్త విశ్వానికి తన శక్తి అనే సౌందర్యం నింపిన తల్లి లలిత, సర్వజగత్తిని లాలిస్తున్నది లలిత. అటువంటి జగన్మాత అయిన లలిత మహాత్రిపుర సుందరి శివశక్తి ఐక్య రూపిణి. నేను మర్చిపోయినా మీరు గుర్తు చేస్తారు అనుకున్నాను. నేను నిజంగా మర్చిపోయాను కానీ టపీమని గుర్తొచ్చింది. లలితాదేవి రూపం మీరు చూస్తున్నారు కదా, ఆవిడ ఎలా ఉంటుందండి? ఎర్రగా ఉంటుంది, మూడు కళ్ళతో ఉంటుంది, నెలవంకుంటుంది, నాలుగు చేతుల్లో నాలుగు ఆయుధాలు పట్టుకుని ఉంటుంది. ఆవిడ ముందు శంకరాచార్య వారు నిలబడి ఒకసారి అంటున్నారు, అమ్మా శివుడిలో నువ్వు సగభాగం ఆక్రమించావని అర్ధనారీశ్వర అంటారు, కానీ నాకు అనిపిస్తుంది ఆయన సగం ఇస్తే మిగిలిన సగం నువ్వు చోరీ చేసావనిపిస్తుంది అన్నాడు. ఇక్కడ నువ్వు సగమేవి మిగిలిన సగం నేను చూసుకుంటాను అంది ఆవిడ. కానీ ఆయన అర్ధభాగం ఇవ్వగానే నెమ్మది నెమ్మది నెమ్మదిగా మొత్తం ఆక్రమించేసింది ఆవిడ. ఇక్కడ అనగానే అమ్మవారు శంకరులతో అన్నారు, ఏమి నిందలు వేస్తున్నావయ్యా, నేను నేనుగానున్నాను కానీ ఆక్రమించలేదు అంటే, లేదమ్మా నువ్వు శివుడిని ఆక్రమించేశావు. లేదయ్యా శివుడు లేడు, నేనే ఉన్నాను ఇక్కడ, నేను నమ్మనన్నాడు. శివుడు ఉన్నాడు అన్నాడు. ఎలా పోల్చుకున్నావంటే ఆ మూడు కళ్ళు నెలవంక ఎవరు? శివుడికే ఉంటా మూడు కళ్ళు నెలవంక. కనుక నీలో మూడు కళ్ళు నెలవంక ఉన్నాయంటే నీలో శివుడు ఉన్నాడు. పోనీ శివుడు అనుకో, నేను కాను అన్నది ఇక్కడ. అలా అలా అంటానమ్మా, శివుడు ఎప్పుడు ఎర్రగా ఉండడు, మొత్తం అరుణవర్ణం. శివుడు తెల్లగా ఉంటాడు, ఎర్రగా ఉంటావు.
సగం ఎరుపు సగం తెలుపు ఉండాలా? నువ్వు మొత్తం ఆక్రమించావు కనుక మొత్తం అరుణం నువ్వే కనబడుతున్నావు కనుక నువ్వున్న అరుణవర్ణం. అలాగే లోకాన్ని కాపాడే అందమైన వక్షస్థలంతో మాతృత్వం చూపిస్తూ కనబడుతుంది కనుక నీ మాతృత్వ లక్షణమైనటువంటి ఆ వక్షస్థలము ఆ ఎర్రని రంగు చూడగానే నువ్వని పోల్చుకున్నాను, ఆ మూడు కళ్ళు నెలవంక చూడగానే శివుడని పోల్చుకున్నాను. మొత్తం పసిగట్టానేంటంటే నీలో శివుడున్నాడు, శివుళ్ళో నువ్వున్నావు, రెండూ కలిసి నువ్వయ్యావు అని అద్భుతంగా చెప్పారండి. త్వయా హృత్వా వామం వపురపరితృప్తేన మనసా శరీరార్థం శంభోరపరమపి శంకే హృతమపు తదైవ తద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిల శశి చూడాలమకుటం అని చిట్ట చివరికి ఆ లలితా మహాత్రిపుర సుందరి శివశక్త్యైక్య రూపిణి శ్రీ లలితాంబిక రూపాన్ని మనస్సులో పెట్టుకుని శ్రీమాత అని నోరార పిలిస్తే చాలు. దీనికి నమస్కారం పెట్టాలి అంటే మాతా శబ్దాన్ని చతుర్థి విభక్తి చేయాలి, అప్పుడు శ్రీమాత్రే అవుతుంది. నమః చెప్తే దీన్ని మించిన మంత్రం లేదు, శ్రీమాత్రే నమః అని నమస్కారం చేసుకుని ఈ లలితా మహాత్రిపుర సుందరి వైశిష్ట్యాన్ని, సహస్రనామాల గొప్పతనాన్ని, ఇంతమంది శ్రద్ధాళువులైన భక్తులు ఉండడంతో ఉత్సాహంగా నేను సమయం మరిచే చెప్పాను.